వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. ప్రస్తుతం ఉద్యోగులకు సంబంధించి కీలక ఉత్తర్వులు అయితే జారీ కావడం జరిగింది. మరి ఆ వివరాలు తెలుసుకోవాలనుకుంటే వీడియోని స్కిప్ చేయకుండా చివరిదాకా చూసినట్లయితే పూర్తి ఇన్ఫర్మేషన్ మీకు అర్థమవుతుంది. ఎటువంటి ఉత్తర్వులు జారీ చేశారు ఏంటనే అప్డేట్ అయితే ఇప్పుడు చెప్పడం జరుగుతుంది. ఇక మొదటిసారి కనుక ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. అమరావతి ఉద్యోగుల బదిలీలు చేపట్టేందుకు మరో 15 రోజుల పాటు గడువునైతే పొడిగిస్తూ ప్రభుత్వం తాజాగా ఉత్తర్వులు జారీ చేసింది. ఇక ఈ మేరకు సెప్టెంబర్ 15 వరకు కూడా బదిలీలపై నిషేధాన్ని అయితే ఎత్తివేస్తున్నట్లు ఆర్థిక శాఖ ముఖ్య కార్యదర్శి పీయూష్ కుమార్ ఉత్తర్వుల్లో అయితే పేర్కొన్నారు. సెప్టెంబర్ 16 నుంచి బదిలీలపై అమల్లోకి అయితే వస్తుందని స్పష్టత అయితే ఇస్తారు. మరి ఈ యొక్క సందర్భంగా స్పష్టం చేస్తూ ఆర్థిక శాఖ ఉత్తర్వులు అయితే ఇచ్చింది. ఇప్పటికే చాలా ప్రభుత్వ శాఖలు బదిలీలు విధి విధానాల్ని రూపొందించుకోకపోవడంతో గడువునైతే పొడిగిస్తూ నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి ఈ యొక్క నిర్ణయం పట్ల మీ యొక్క అభిప్రాయం ఏంటనేది అయితే కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇటువంటి మరిన్ని ఎంప్లాయీస్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ ఫాలో అవ్వండి.